గూడూరు పట్టణంలోని బాలికల ఉన్నత పాఠశాలలో దారిత్రీ దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన సీనియర్ రొటేరియన్స్ శ్రీ కండి రామ్మోహన్ రావు, ఎల్లసిరి గోపాల్ రెడ్డిలు క్రీడా పోటీల్లో రాష్ట్ర మరియు జాతీయ స్థాయిలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులను సన్మానించి ప్రోత్సాహక నగదు బహుమతులతో పాటు వారి తల్లిదండ్రులకు బహుమతులను అందజేశారు. అనంతరం విద్యార్థులను ప్రోత్సహించిన పాఠశాల హెచ్ఎంను, పీడీలను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యతో పాటు క్రీడల్లోనూ ప్రతిభను కనబరచాలని, మేము కూడా ఈ ప్రభుత్వ పాఠశాలలోనే చదివి ఈ స్థాయిలోకి వచ్చి పేద విద్యార్థులకు సాయం అందించడం ఎంతో సంతోషంగా ఉందని, క్రీడాకారులకు ఆర్థిక సాయం అందించి వారిని ప్రోత్సహించడంలో ఎప్పుడూ ముందుంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ డిఈఓ సనత్ కుమార్, బాలుర మరియు బాలికల ఉన్నత పాఠశాలల ప్రధాన ఉపాధ్యాయులు మాధవి లక్ష్మి, భారతి, పిడి విజయలక్ష్మి, శివప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
రామ్మోహన్ రావు గారు కానీ ఈరోజు గర్వంగా మీ అందరి ముందు తలెత్తుకొని ఒక గౌరవప్రదమైన జీవితాలు గడుపుతున్నామంటే అది కేవలం మేము నిలబడి ఉండే ఈ స్కూల్ మహాత్యం. మేమిద్దరం కూడా ఇక్కడ ఆ రోజుల్లో HS and MP higher secondary multipurpose school leaving certificate అని పియూసీకి బదులు మేమిద్దరం ఇక్కడ చదివాము. అది 12th class అనేవాళ్ళు అప్పుడు. అప్పుడు ఇదే స్కూల్ అక్కడ చిన్న గేట్ ఉంటే దాంట్లో నుంచి ఒక పీరియడ్ అక్కడ, ఒక పీరియడ్ ఇక్కడ, ఇట్లా జంప్ అవుతూ ఉండేవాళ్ళము. లేటర్ ఆన్ ఇది బాయ్స్ స్కూలు, గర్ల్స్ స్కూల్గా ఇది కన్వర్ట్ అయింది. చాలా సంతోషం. ఎందువల్లంటే గర్ల్స్ పెరిగే కొంది ఇంకా అందరూ ఒక దగ్గర అన్ని ఒకటే స్కూల్లో, కో ఎడ్యుకేషన్ స్కూల్లో ఉండలేరు కాబట్టి ఈమె ఇది గర్ల్స్ స్కూల్ని సపరేట్ చేశారు. నేను గర్వంగా ప్రతి దగ్గర చెప్తూ ఉంటాను, ఆమె 100% ఆమె ప్రోడక్ట్ ఆఫ్ గూడూరు. నేను మా ఇంటి ఎదురుగా ఉండే వీధి బడిలో చదివాను. అక్కడి నుంచి మున్సిపల్ స్కూల్లో చదివాను, గూడూరు మున్సిపల్ స్కూల్లో. తర్వాత గూడూరు జడ్పీ బాయ్స్ స్కూల్లో చదివాను. తర్వాత గూడూరు ఎస్కేఆర్ కాలేజ్ నుంచి నా డిగ్రీ. అలాగే రామ్మోహన్ రావు గారు కూడా, ఆయన వీధి బడిలో చదివి ఉన్నాడు కానీ నేనైతే వీధి బడిలో చదివాను. అప్పుడు ఆ వీధి బడికి పోవటం అని అంటే కూడా అదొక ఉత్సాహంగా ఉండేదన్నమాట. సో మేమిద్దరం కూడా ప్రోడక్ట్స్ ఆఫ్ గూడూరు గర్వంగా చెప్తూ ఉంటాం. మేమేదో హైటెక్ స్కూల్స్లోనో లేదా ఇంటర్నేషనల్ స్కూల్స్లోనో, ఆ రోజుల్లో ఇక్కడి నుంచి చెన్నైలో ఇవన్నీ లేవు, ఈ నారాయణ చైతన్యలు మహాలక్ష్మిలు ఇవన్నీ లేవు. ఎవరైనా సంపన్నులైన వాళ్ళ పిల్లలు చెన్నైకి పోయి వాళ్ళు అక్కడ చదువుకునేవాళ్ళు. వాళ్ళ సెలవులకు వచ్చినప్పుడు మేము వాళ్ళ ఇళ్ళకి పోయేవాళ్ళం. వాళ్ళని ఏదో ఒక అద్భుతమైన వాళ్ళు డాడ్ మ్యామ్ అని ఏదేదో మాట్లాడుతుండేది, మాకు అర్థం కాని భాష అంతా మాట్లాడేవాళ్ళు. అంతే ఏంది డాడ్ మామ్ అని అంటే అమ్మ నాన్న అంటే ఏంది బ్రహ్మాండమైన పదాలను మీరు ఏంది ఏదో వికృతంగా మార్చేసేసారని కూడా అనుకునేవాళ్ళం ఆ రోజుల్లో. బట్ వాళ్ళు ఎక్కడ పోయారో మాకైతే తెలీదు. బహుశా 10th క్లాస్లోనే వాళ్ళు ఇళ్ళకి వచ్చేసేసి ఉంటారు. బట్ మేము ఏదో సక్సెస్ఫుల్గా అనం కానీ సమాజంలో మాకు ఒక గౌరవప్రదమైన స్థానాలు ఉన్నాయి.
ఈ ఊరు మాకు ఈ స్థానం ఇచ్చిన దానికి, ఈ ఊరికి ఏదో ఒకటి మాకు తోచినంత. I still remember, నాకు జాన్ ఫిట్జెరాల్డ్ కెనడీ అప్పుడు నేను చిన్నప్పుడు హై స్కూల్లో చదివేటప్పుడు ఆయన ప్రెసిడెంట్ అయినాడు. ఆయన తన ఉపన్యాసంలో "Ask not what the country can give for you, ask what you can give for the country" అన్నాడు. ఈ దేశం నీకేమిస్తుందని కాదు, ఈ దేశానికి నువ్వేమిస్తావు. అది నాకు ఇప్పటికీ కూడా నిద్రలో లేపి అడిగినా కూడా నేను గుర్తు. అంటే కొందరు మహానుభావులు చెప్పేటి అవి అక్షర సత్యాలన్నమాట. అలాగా ఈ ఊరికి ఏదో పెద్ద మేము ఏదో చేసేస్తున్నాము అని ఇదేదో మేము ప్రగల్భాలు చెప్పుకోవటం కాదు, కానీ ఏదో మనకు చేతనైనంత, ముఖ్యంగా ఆడపిల్లల్ని చదివించాలనుకునే, చదివించకూడదు మనం వాళ్ళని చిన్నప్పటి నుంచే, 6వ సంవత్సరం 7వ సంవత్సరం వచ్చినప్పటి నుంచే మనతో కూడా తీసుకొని పోయి ఎక్కడన్నా మనం చేసే పనుల్లోనే, అది కూలి పనులు అయితేనేమి ఇంకో పనులు అయితేనేమి, వాళ్ళని మనకు కూడా, మనకు 10 రూపాయలు వస్తే వాళ్ళ ద్వారా ఇంకొక 4 రూపాయలు వస్తాయని అనుకునే సమాజంలో ఉన్న రోజుల్లో ముఖ్యంగా వాళ్ళ తల్లుల్ని, వాళ్ళ తండ్రుల పాత్ర కూడా ఉంటుంది, కానీ హ్యాట్స్ ఆఫ్, వాళ్ళకి శతకోటి వందనాలు చెప్తూ ఉన్నాం ఈ డయాస్ మీద నుంచి. వాళ్ళ తల్లులు న్యాచురల్గా వీళ్ళని నేను చూశాను, ఎవరైతే ఈ మెరిట్లో ఎవరైతే ఈ నేషనల్స్కి పోయి ఆడుతున్నారో వాళ్ళందరూ కూడా పేద కుటుంబాలు. మేము ఇక్కడే కాదు, మేము ఈ మధ్యనే రెట్టపల్లి స్కూల్కి పోయాము, కడివేడు స్కూల్కి పోయాము, తర్వాత అలాగే మన ఇక్కడ ఏదే మన ఈ సైడు నెల్లూరు స్కూల్కి పోయాము, తిమ్మసముద్రం స్కూల్కి పోయాము, ఈ స్కూల్కి కూడా ఇంతకుముందు గతంలో వచ్చాము, కొండాగుంట స్కూల్కి వెళ్ళాము. తర్వాత మేమిద్దరం పిఆర్ క్లబ్లో ప్రెసిడెంట్ సెక్రటరీగా ఉన్నప్పుడు అక్కడికి మిమ్మల్ని అందరినీ కూడా మెరిటోరియస్ స్టూడెంట్స్ పిలిచి అక్కడ కూడా గౌరవిస్తూ ఉన్నాము. ఇక్కడి నుంచి నాకు స్విమ్మర్ ఎవరమ్మా, స్రవంతి ఆ పాపకి ఏదో ప్రైజ్ ఇచ్చడానికి వచ్చినప్పుడు, నువ్వు ఈ స్విమ్మింగ్ ఎక్కడ నేర్చుకున్నావమ్మా, ఎక్కడ పోయి నేర్చుకున్నావు అని అంటే, మా ఇంటి పక్కన చెరువులో ఈత కొట్టి నేర్చుకున్నాను సార్ అని అనింది. అంతకంటే గొప్పతనం ఇంకేముంది, ఆ అమ్మాయి పోయి చెరువులో ఈత కొట్టి ఒక నేషనల్ స్టాండర్డ్స్కి పోయిందని అంటే, నేను తర్వాత ఆ అమ్మాయిని ఆ పంబలే దగ్గరికి నువ్వు పో, అక్కడ ఉండదమ్మా, అక్కడ పొమ్మని అంటే, నేను అంత దూరం నడిచిపోలేను కదా అంటే ఏదో ఉన్నంత ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా అరేంజ్ చేస్తాం. ఎందుకు చెప్తున్నామంటే మీరు ఆడండి, ఆడుతూ చదవండి, ఇష్టపూర్వకంగా చదవండి, బలవంతంగా కాదు. ఎవరో మీ అమ్మా నాయనలు మీకు ఇంట్రెస్ట్ మ్యాథమెటిక్స్ అయితే మిమ్మల్ని తీసుకుపోయి, లేదు నువ్వు డాక్టరే కావాలా, లేదు నువ్వు ఇంకొకటేజా కావాలా అని అంటే అట్లా కాకుండా మీకు ఏదైతే ఇష్టపూరితంగా ఉండదో ఆ సేమ్ టైం కొంత టైం, ఇప్పుడే సార్ చెప్పారు, ఆ రోజు ఈవినింగ్ మేము కరుణానందమయ్యారని లాజరస్ అని ఇద్దరు పీఈటీలు ఉండేవాళ్ళు. ఆయన బెత్తం పట్టుకొని గేట్ కాడ నిలబడేవాడు, ఎక్కడికి వస్తున్నారు కొట్టేవాడు కూడా, పేం బెత్తం తీసుకొని గ్రౌండ్కి పోవాల్సిందేనో అని చెప్పి. ఆ రోజు గ్రౌండ్లలో అన్నీ ఉన్నాయి, ఫుట్బాల్ ఉండింది, హాకీ ఉండింది, వాలీబాల్ ఆడేవాడు, బాల్ బ్యాడ్మింటన్, షటిల్. ఆ రోజు షటిల్ చాలా తక్కువ, ఇవన్నీ ఆడేవాళ్ళు. నేను అన్ఫార్చునేట్గానో ఫార్చునేట్గానో నేను క్రికెటర్ని అయినాను. నిజంగా నాకు క్రికెట్ అంటే అంత ఇష్టం లేదు, కానీ ఏదో ఒక గేమ్ ఆడాలి కాబట్టి దాంట్లో అయ్యాను. తర్వాత ఏదో టౌన్ టీంకి కూడా అయ్యాను. ఎవరైనా కూడా ఇప్పుడు కొంతమంది డిస్ట్రిక్ట్ లెవెల్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. నెక్స్ట్ టైం వాళ్ళందరూ కూడా నేషనల్స్కి ఆడాలని, వాళ్ళందరినీ కూడా మేము మాకు చేతనైన ప్రోత్సాహకాలు ఇచ్చే అవకాశం మాకు కల్పించాలని మీకు అందరికీ కోరుకుంటూ, మరొకసారి నేను మన ప్రిన్సిపల్, మన హెడ్మిస్ట్రెస్కి ఇద్దరికి చెప్తున్నాను, డిప్యూటీ DEO గారికి కూడా, sir, let us encourage the sports. ఎంతవరకు అయితే మనం ఎంకరేజ్ చేయగలం. ఈ ఊర్లో దాతలు ఉన్నారు. ఇప్పుడు ನಾನು పేపర్లు చూసి నేను వచ్చాను ఇక్కడికి, ఏంటమ్మా మాకు చెప్పలేదు మీరు, మాకు చెప్తే మేము అవకాశం. ఈరోజు ఎందుకు బిజీగా ఉన్నానంటే నేను బెంగళూరు పోయినాను, సార్ వేరే పని మీద ఉన్నాడు. అయినా కూడా రేపు స్కూల్ హాలిడేస్ అని చెప్తే ఈరోజు హడావిడిగా వచ్చి రావటం జరిగింది. మీరందరూ కూడా మీకు మనసుకు నచ్చింది అంటే, మనసుకు నచ్చిందంటే మన సాయంకాలం అయితే అల్లరి చిల్లరగా అట్టట్ట వెళ్ళిపోవటం కాకుండా డిసిప్లిన్డ్గా, ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, మీకు తెలుసా? చెప్పండి. There is a sound mind in a sound body. ఒక ఆరోగ్యవంతమైన శరీరంలో ఒక ఆరోగ్యవంతమైన మెదడు ఉంటుంది. మనం ఆటలు ఆడుతూ పోతే మీరు మీ తల్లిదండ్రులు ఏమైనా అనుకుంటారేమో, ఆడుతూ పోతే వీళ్ళు ఎందుకు పనికి రాకుండా పోతారని. అది కరెక్ట్ కాదు. కొన్ని స్కూల్స్ ఉన్నాయి, రైల్వే కంపార్ట్మెంట్ లాంటి స్కూల్స్ ఉన్నాయి. అంటే నేరుగా అక్కడి నుంచి నేరుగా అడుగు పెడితే బయట రోడ్లోకి అడుగు పెట్టాలి. వాళ్ళకి ఎటువంటి గ్రౌండ్స్ ఉండవు, ఫెసిలిటీస్ ఉండవు. మీకు బ్రహ్మాండమైన గ్రౌండ్ ఫెసిలిటీ ఉంది, మంచి బిల్డింగ్స్ ఉన్నాయి. తర్వాత ఆ మ్యాజిక్ ఏదమ్మది, మ్యాజిక్ ఫౌండేషన్ అని ఎవరో చాక్లెట్ కంపెనీ వాళ్ళు మీరు బయట పోయినప్పుడు.
పేద పిల్లలు ఉంటే వాళ్ళకి స్కూల్ ఫీజులు కూడా కడుతుంటాను, కట్టిస్తూ ఉంటాను. అదేంటంటే వాళ్ళకు డబ్బులుగా ఇస్తే వాళ్ళు ఇది చేస్తారని నేను మా స్టాఫ్ను పంపించి వాళ్ళ ద్వారా కట్టిస్తాను. ఎందువల్లంటే జనరల్గా ఏంటంటే పేరెంట్స్ డబ్బులు ఇచ్చారనుకోండి, ఒక్కోసారి అది మిస్యూజ్ అవుతున్నది. అందువల్ల ఆ పని చేస్తూ ఉంటాను, అట్లా ఇది చేస్తుంటాం. పోతే స్పోర్ట్స్లో ఏంటంటే మెయిన్గా ఈ స్పోర్ట్స్ నాకు ఇంట్రెస్ట్. మెయిన్ ఏంటంటే నాకు గోపాల్ రెడ్డి గారు క్రికెట్ బాగా ఆడతారు. ఆయన క్రికెట్కి కెప్టెన్గా గూడూరు క్రికెట్ క్లబ్కు కెప్టెన్ అనుకుంటాను, I think if I remember correctly. అట్లా మాకు ఈ స్పోర్ట్స్ అంటే ఇది. ఇప్పుడు మీకు తెలుసు, అందరూ ఈవినింగ్ అయ్యేటప్పటికి 6:30కి ఆల్మోస్ట్ నేను నా వరకు నేనైతే టీవీకి అతుక్కోబోతున్నాను. ఎందువల్ల చెప్పండి? ఇవాళ 6:30కైతే ఈ టీవీకి అతుక్కోబోవడానికి కారణం చెప్పగలరా మీ పిల్లలు? క్రికెట్ IPL జరుగుతున్నది రెగ్యులర్గా, మీరు చూసే ఉంటుంటారు. సో దానికి నాకు ఏంటంటే ఇంట్రెస్ట్ చూడాలనేది. నేను ఆడడం తక్కువ క్రికెట్ వరకు, నేను ఎక్కువ బాల్ బ్యాడ్మింటన్ వాటిలో. మాకు ముఖ్యంగా ఈ స్కూల్లో అనుబంధం ఉంది. ఏంటంటే నేను ఈ స్కూల్ ఎక్స్ స్టూడెంట్ని. అప్పుడు మేము ఉన్నప్పుడు కంబైన్డ్ స్టూడెంట్ ఇది. ఇప్పుడు దీన్ని లేడీసు జెంట్స్ అని చేశారు. అప్పుడు ఏంటంటే మాకు రాధాకృష్ణయ్య గారు హెడ్ మాస్టర్గా ఉండేది. ఆ టైంలో నేను చదివాను. దాన్ని పురస్కరించుకొని ఈ స్కూల్ కట్టి 100 ఇయర్స్ అయింది, మీకు అందరికీ తెలుసు. 2 ఇయర్స్ బ్యాక్ మేము సెంటనరీ సెలబ్రేషన్స్ కూడా చేశాం.
ఎక్స్ స్టూడెంట్స్ అసోసియేషన్ తరఫున దానికి నేను ప్రెసిడెంట్గా ఉన్నాను. నాతో పాటు దేవానందు, శంకరు, మన గోపాల్ రెడ్డి గారు, వీళ్ళందరూ హెల్ప్ చేశారు దాన్ని. అది సక్సెస్ అయింది. నిజం అనుకోండి, అబద్ధం అనుకోండి, దగ్గర దగ్గర 1000 స్టూడెంట్స్ పైన ఎక్స్ స్టూడెంట్స్ వచ్చారు ఆ రోజు. దీనికి మేము ఇంత వాట్సాప్ మెసేజే పెట్టాం. అంటే వాళ్ళకు ఈ స్కూల్ మీద ఉండే అభిమానంతో అందరూ వచ్చారు. అదే కాకుండా ఆ స్కూల్కి సైన్స్ ల్యాబ్ కూడా ఏదో కావాలంటే కూడా ఇది చేసాం. కొంత I think అది 1.5 లక్ష దాకా అయిన ఆ సైన్స్ ఎక్విప్మెంటు. మీ స్కూల్ వాళ్ళు అడిగారు, నేను అప్పుడు ఏమేం కావాలని కూడా అడిగాను. మళ్ళీ ఎందుకనో వాళ్ళు దాని గురించి పట్టించుకోలేదు. నేను మా ఎక్స్ స్టూడెంట్స్ వాళ్ళందరికీ చెప్పున్నాను, వాళ్ళు కూడా హెల్ప్ చేస్తామన్నారు. కానీ మీరు ఎందుకనో పట్టించుకోలేదు దాని గురించి. ఏదైతే ఏమి, నాకు ఈరోజు అందులో ఈరోజు స్పెషల్ డే కూడా చెప్పారు మేడం గారు, వరల్డ్ హెల్త్ డే అని. ఇప్పుడే చూసి చూపించారు, స్కాన్ చేస్తే ఆ చెట్టు.
మొదటి మహత్తర కార్యక్రమాన్ని ఇక్కడ తలపెట్టడానికి గల కారణము, ఈ స్కూల్ నందు జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఆటల పోటీల్లో పాల్గొని మంచి అచీవ్మెంట్తో ఉన్నటువంటి ఆ యొక్క విద్యార్థినులను, వారి యొక్క తల్లిదండ్రులను ప్రోత్సహిస్తూ మరి ఒక అడుగు ఇంకా ముందు ముందుకి ఆ పిల్లల్ని తీసుకుపోవాలి అనేటువంటి ఉద్దేశంతో వారిని ప్రోత్సహిస్తూ జరుపుతున్నటువంటి ఈ కార్యక్రమము. ముఖ్యంగా సభాముఖంగా చెప్పాల్సినటువంటి ముఖ్యమైన ఇంకొక విషయం ఏంటంటే, ముందుగా మన ఎలసిరి గోపాల్ రెడ్డి గారికి సారీ సార్, ఎందుకంటే మామూలుగా ఏదైనా స్కూల్కి బిడ్డల్ని అచీవ్ చేసిన వారిని వారి యొక్క దృష్టికి తీసుకెళ్ళి చెప్పేవాళ్ళము. కానీ ఈసారి మాత్రము నేషనల్స్కి బిడ్డలు వెళ్ళిన తర్వాత వారిని వెళ్ళి కలవలేదు. ఇది అందరికీ తెలియాల్సిన విషయం అమ్మ, అందుకని చెప్తున్నాను. ఎప్పుడైతే నేషనల్స్కి హిమాచల్ ప్రదేశ్ వెళ్ళున్నారు పిల్లలు అని తెలియగానే, పేపర్లో న్యూస్ చూడగానే, మార్నింగ్ పేపర్ 6కి వస్తుందేమో, 5 to 6, 7:30 కల్లా స్కూల్లో ఉన్నారు. తను గర్ల్స్ హై స్కూల్కి వచ్చేసారు కారు వేసుకొని. ఏంటి సార్ సడన్గా వచ్చారు అని హెచ్ఎం మేడము నేను షాక్ వచ్చి, ఏంటమ్మా బిడ్డలు నేషనల్ సెలెక్ట్ అయ్యారు, హిమాచల్ ప్రదేశ్ వెళ్ళున్నారని పేపర్లో వేస్తున్నారు, ఎలా వెళ్ళారు, మేము ఆర్థిక సహాయం సహకారం అందిస్తామని తెలుసు కదమ్మా, ఆ బిడ్డల్ని ఎట చేశారు, ఎలా పంపించారు అని టకటకటక క్వశ్చన్స్. అసలు మేము ఆన్సర్ చేయలేకపోయాం, ఎందుకంటే పొరపాటు మా దగ్గర జరిగిందేమో అని. ఎందుకంటే ఏ స్కూల్లో ఇప్పుడు సార్ చెప్పారు, కొన్ని స్కూల్స్ చుట్టుపక్కల ఉన్నటువంటి కొన్ని స్కూల్స్కి పిఆర్ క్లబ్ తరపున వారే వెళ్ళి కనుక్కొని ఆ యొక్క పేద బిడ్డల్ని ప్రోత్సహించే కార్యక్రమంలో మనీ పరంగా అయితేనేమి, అలాగే గిఫ్ట్ పరంగా అయితేనేమి వారికి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. అలాగే మన స్కూల్కి కూడా గత సంవత్సరం కూడా సహాయ సహకారాలు అందించినటువంటి సందర్భాలు చాలా చాలానే ఉన్నాయి.
అందులో భాగంగా మేము తెలియజేయకపోవడం అనేది పొరపాటే సార్. తనంతట తను వచ్చి ఈ ప్రోగ్రామ్కి సెట్ చేయడం అనేది నిజంగా చాలా చాలా అదృష్టమనే చెప్పాలి మన స్కూలు. అడగనిదే అమ్మైనా పెట్టదు అంటారు, అడగనిదే అమ్మైనా పెట్టరు. ఎందుకంటే అమ్మ కడుపు చూస్తుంది, కానీ ఆ సామెత ఎందుకు వచ్చిందో నాకైతే అర్థం కావట్లేదు. మరి వీరు అమ్మ కూడా కాదు కదా ఈ స్కూల్కి, స్కూల్ బిడ్డలందరికీ అమ్మ కూడా కాదు కదా. మరి అడగకుండానే విషయం తెలియగానే అక్కడ ఆ బిడ్డలకి ఏం అవసరము అని వచ్చి వారు కనుక్కొని ఒక ప్రోగ్రామ్ని పెట్టుకోవాలి అని వారికి సహాయ సహకారాలు అందించడం అనేది నిజంగా చాలా చాలా గొప్ప విషయం. గట్టిగా వారందరికీ మన యొక్క అభిమానాన్ని క్లాప్స్ ద్వారా తెలియజేద్దాం గట్టిగా ఇంకా.